హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజైతే వీడియో రన్ అవుతూ ఉంటుంది. యూట్యూబ్ ఛానల్ కొత్తగా పెట్టాలనుకునే వాళ్ళకి నేను కొన్ని విషయాలు అయితే షేర్ చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే యూట్యూబ్ ఛానల్ పెట్టే ముందు ఏమీ తెలియకుండా యూట్యూబ్ ఛానల్ పెట్టడం, యూట్యూబ్ ఛానల్కి ఏమేమి కావాలో ఏంటి ఇవన్నీ తెలియకుండా యూట్యూబ్ ఛానల్ పెట్టడం కాదండి. అన్నీ తెలుసుకుని పెడితే బాగుంటుందని నా అభిప్రాయం. అందుకే నేను అలాంటివన్నీ కూడా మీకు షేర్ చేస్తాను. యూట్యూబ్ ఛానల్కి ఎలాంటి ప్రోడక్ట్స్ అయితే మనకు కావాలంటే ఈ ట్రైపోడ్ కానీ, ఒక మైక్ కానీ, మంచి మొబైల్ కానీ ఉండాలని చెప్పేసి వాటి గురించి అయితే, అలాగే పెట్టినాక వీడియోస్, ఛానల్ పెట్టిన తర్వాత వీడియోస్ ఎలా పెట్టాలి, మనం ఎలాంటి కంటెంట్ ఎంచుకోవాలి, ఇలాంటి కొన్ని నా 3 ఇయర్స్ ఎక్స్పీరియన్స్తో నా అన్నీ నాకు తెలిసినవి మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళకైతే ఖచ్చితంగా యూజ్ అవుతుందన్నమాట. ఎందుకంటే ఈ 3.5 ఇయర్స్ అవుతుంది. ఈ 3.5 ఇయర్స్లో నేను ఇప్పటికింకా నేను యూట్యూబ్ నుంచి మనీ తీసుకోలేదంటే నమ్ముతారా? నాకు ఇంకా $100 కూడా కంప్లీట్ అవ్వలేదు. దానికి కారణాలు కూడా చెప్తాను. నేను స్టార్టింగ్ కుకింగ్ ఛానల్ పెట్టాను కదా, Cooking videos మాత్రమే పెట్టేదాన్ని. అప్పుడైతే నేను ఫేస్తో అయితే ఎప్పుడు వీడియోస్ చేయలేదు. ఓన్లీ కుకింగ్ వీడియోసే పెట్టేదాన్ని. ఛానల్ పెట్టగానే నాకైతే నేను అనుకున్నాను, ఇలా వీడియో అప్లోడ్ చేయగానే ఇలా వ్యూస్ వచ్చేస్తాయి, ఇలా సబ్స్క్రైబర్స్ వచ్చేస్తారు, ఇలా కామెంట్స్ వచ్చేస్తాయి అనుకున్నాను. కానీ మనం ఎక్కువ మన వీడియో చాలా క్లారిటీగా, చాలా మనం మాట్లాడే విధానం బాగుండాలి, మన వీడియో క్లారిటీ బాగుండాలి, థంబ్నెయిల్ బాగుండాలి, అలాగే మనం చూపించే విధానం కానీ అన్నీ బాగుండాలి. అప్పుడే జనాల్లోకి వెళ్తుంది, అప్పుడే వ్యూస్ కానీ సబ్స్క్రైబర్స్ కానీ కామెంట్స్ కానీ వస్తాయన్నమాట. నేనైతే ఒక వీడియో పెట్టుకొని చాలా టెన్షన్ పడిపోయాను అనమాట. వీడియో పెట్టేశాను, ఈ వీడియో గురించి బ్యాడ్ కామెంట్స్ వచ్చేస్తాయి. ఆ కామెంట్స్ అనేవి ఎప్పుడు వస్తాయి? మన వీడియోస్ వైరల్ అయినప్పుడు వస్తాయి. సో ఎక్కువ వ్యూస్ వచ్చినప్పుడు ఖచ్చితంగా బ్యాడ్ గుడ్ కామెంట్స్ అయితే ఖచ్చితంగా వస్తాయి. బ్యాడ్ కామెంట్స్ రాకుండా కూడా మనం సెట్ చేసుకోవచ్చు అనమాట. యూట్యూబ్ ఛానల్లో సెట్టింగ్స్ ఉంటాయి. కొన్ని కొన్ని బ్యాడ్ వర్డ్స్ని మనం బ్లాక్ చేసుకోవచ్చు. అలాంటి వర్డ్స్ మనకు తెలుస్తాయి కదా, అలా బ్యాడ్ వర్డ్స్ అంటే ఏంటన్నవి అవి మనం టైప్ చేసేసుకుంటే ఆ వర్డ్స్ మనకి కామెంట్స్లో రావండి. సో అలాంటివి కూడా మన యూట్యూబ్, అవన్నీ మనం యూట్యూబ్ చూసే నేర్చుకోవచ్చు. కొత్తగా ఛానల్ పెట్టాలనుకునే వాళ్ళైతే నా సలహా ఏంటంటే ఫస్ట్ ఎడిటింగ్ నేర్చుకో. ఎడిటింగ్ ఎలా చేయాలని అది కూడా మనం యూట్యూబ్లోనే నేర్చుకోవచ్చు. యూట్యూబ్కి ఎలాంటి ప్రోడక్ట్స్ కావాలి ఏంటన్నది కూడా మన యూట్యూబ్లోనే తెలుసుకుని కొనుక్కోవచ్చు. ఎలాంటి మైక్ కావాలని, ఎలాంటి ట్రైపోడ్ కావాలన్నది, ఎలాంటి మొబైల్ యూస్ చేయొచ్చు అన్నవి కూడా మనకి బోల్డ్ మంచి మంచి టెక్ ఛానల్స్ ఉన్నాయి. ప్రసాద్ టెక్ ఛానల్ అన్న అయితే చక్కగా మనకి ఈ మొబైల్స్ ఎలాంటి మొబైల్ మంచిది, ఎలాంటి మొబైల్ యూస్ చేస్తే బాగుంటుంది, కెమెరా క్వాలిటీ అన్నీ కూడా ఆయన చెప్తారు. ఇంకా టెక్ ఛానల్ అయితే సాయికృష్ణ గారు, మధురాక్, ఇలాంటి ఛానల్స్ అయితే చాలానే ఉన్నాయి. మనం యూట్యూబ్ ఛానల్లో సెట్టింగ్స్ చేసుకోవడం కానీ, యూట్యూబ్ ఛానల్ ఎలా క్రియేట్ చేసుకోవాలి, వాటి సెట్టింగ్స్, ఎలాంటి కంటెంట్కి ఎలా రిలేటెడ్గా మనం వీడియోస్ చేయాలి, అన్నీ కూడా మనకి యూట్యూబ్ ఛానల్లోనే దొరుకుతాయి. ఎవరిని అడగొద్దు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే యూట్యూబ్ ఛానల్ పెట్టగానే ఎవరికి చెప్పకండి. అంటే మన రిలేటివ్స్కి కానీ ఫ్రెండ్స్కి కానీ ఎవరికి షేర్ చేయొద్దు, ఎవరికి చెప్పొద్దు. మనం డైలీ వీడియోస్ మెయిన్ యూట్యూబ్ ఛానల్లో పెట్టిన తర్వాత కంటిన్యూస్గా వీడియోస్ పెడుతూ ఉండాలి. టైము అది కూడా ఒక టైం అయితే పెట్టుకోవాలన్నమాట. డైలీ నేనైతే ఇప్పుడు 8కి పెడుతున్నాను అనమాట వీడియో. రోజు అదే టైంకి 8 కల్లా కరెక్ట్గా మనం వీడియోని రిలీజ్ చేసేయాలి. మనం టైం ఉన్నప్పుడు వీడియో ఎడిటింగ్ చేసేసుకొని అది అప్లోడ్ చేసేసుకుని టైం సెట్ చేసేసుకోవచ్చు అనమాట. 8 o'clock release అయ్యేలాగా అది మనం టైం సెట్ చేసేసుకుంటే ఆ టైంకి మనకి ఆ వీడియో రిలీజ్ అయిపోతుంది. ఆ విధంగా మనం టైం టు టైం పెడితే, డైలీ పెడితే, కంటిన్యూస్గా, అలాగే కంటిన్యూస్గా పెడితే మనకి ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది. అలాగే కంటిన్యూస్గా పెడితేనే వస్తుంది, 4-5 వీడియోస్ పెట్టేసినా వచ్చేస్తుంది, టైం లేకుండా అలా కాదండి. మళ్ళీ మనం కంటిన్యూస్గా పెట్టడంతో పాటు మనం మాట్లాడే విధానం, మనం చూపించే విధానం, అలాగే మనం చెప్పేది ఎదుటి వాళ్ళకి యూజ్ అవ్వాలి కదా. మనం కంటెంట్ ఒకటి. ఇంకొకటి ఏంటంటే కుకింగ్ ఛానల్ చేస్తూ ఇంకో వ్లాగ్ చేయడం, ఇంకో టిప్స్ చెప్పడం, బ్యూటీ టిప్స్. నేను చేసిన మిస్టేక్స్ ఏంటంటే ఫస్ట్ అయితే వీడియోస్ ఒక 400-500 వరకు నేను చాలా వీడియోస్ చేశానండి, Cooking videos. కానీ నాకు తమ్నైల్స్ తెలీదు. మెయిన్ ఇదొకటి, తమ్నైల్ కూడా నేర్చుకోవాలి బాగా. అదే నేనైతే పిక్సెల్ ల్యాబ్ అని ఒక యాప్ ఉంటుంది, అందులో మనకి తమ్నైల్ ఈజీగా చేసుకోవచ్చు. అది ఎలా చేయాలి ఏంటన్నది కదా అన్నది కూడా పిక్సెల్ ల్యాబ్లో తమ్నైల్స్ ఎలా చేయాలని మీరు యూట్యూబ్లో సెర్చ్ చేస్తే అవి కూడా మనకి వీడియోస్ వస్తాయి చక్కగా. అది చూసి నేర్చుకుని ఫస్ట్ తమ్నైల్స్ మనం నేర్చుకోవాలండి. ఫస్ట్ ఫస్ట్ మనం డబ్బులు పెట్టి దేన్ని చేయొద్దు. ఓన్లీ ఒక ట్రైపోడ్ మనకి కిచెన్ కుకింగ్ ఛానల్కి అయితే నేను ఒక ఇప్పుడు వాడేది అయితే మూడోది అనమాట ట్రైపోడ్. ఎందుకంటే నాకు తెలియలేదు బెస్ట్ ట్రైపోడ్ కుకింగ్ ఛానల్కి ఏంటన్నది నాకు తెలియలేదు అనమాట. అది బెస్ట్ ట్రైపోడ్ ఏంటన్నది నాకు ఇప్పుడు అర్థమైందనమాట. ఆ ట్రైపోడ్ కూడా నేను లాస్ట్లో చూపిస్తాను చూడండి, లింక్ కూడా మీకు పెడతాను నేను. ఎవరైనా ఛానల్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు, కుకింగ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకి అది బాగా యూజ్ అవుతుంది. మామూలు వీడియోస్ కూడా చేసుకోవచ్చు. ట్రైపోడ్ అది చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఇంకా అలాగే మైక్ కూడా చాలా ఇంపార్టెంట్. మన వాయిస్ ఎంత క్లియర్గా నీట్గా వస్తుందో అది కూడా చూసుకోవాలి. నెక్స్ట్ ఇంకొకటి అంటే మనం వీడియోస్ చేసినప్పుడు వాయిస్ ఇస్తూ ఉంటాము, లేదా డైరెక్ట్ మాట్లాడుతూ ఉంటాం కదా. అలాంటప్పుడు పక్కన ఎక్కడైనా సౌండ్స్ అంటే సినిమా పాటలు కానీ సీరియల్ ఇలాంటివి ఎక్కడైనా వస్తు టీవీ ఆన్లో ఉన్నా లేకపోతే బయట నుంచి మూవీ సాంగ్స్ వస్తున్నా అవి కూడా మనకి రికార్డ్ అవి ఏమవుతుందంటే కాపీరైట్ కానీ కాపీరైట్ స్ట్రైక్ కానీ రావచ్చు. కాపీరైట్ క్లెయిమ్ వస్తే పర్వాలేదు, ఛానల్కి ఏమీ ఎఫెక్ట్ ఉండదు. కాకపోతే ఒకవేళ మానిటైజేషన్ అయిన వాళ్ళకైతే దానికి డబ్బులు అయితే రావు. ఆ పాటకి ఓనర్ ఎవరు ఉంటారో వాళ్ళకి వెళ్తాయి అన్నమాట. అదే స్ట్రైక్ అనుకోండి మనకు ప్రాబ్లం అవుతుంది. సో అలాంటివి కూడా చూసుకోండి. అలాగే ఎవరిని ఇమిటేట్ చేస్తూ అలాంటివి ఏమీ చేయొద్దు. మనకి నచ్చింది ఒక కుకింగ్ అనుకోండి, చక్కగా మన ఛానల్ని చక్కగా చేసుకుంటూ పోవాలి. ఎవరి గురించి ఆలోచించొద్దు. ఒక ఛానల్ పెట్టామంటే మన మైండ్లో వాళ్ళు ఏమనుకుంటారు వీళ్ళు ఏమనుకుంటారు. సో నేనైతే ఆ తప్పులు చేశాను. ఇప్పటి వరకు కూడా నేను ఛానల్ వీడియోస్ తీస్తూ ఉంటే అందరినీ దృష్టిలో పెట్టుకొని వీడియోస్ తీస్తూ నన్ను నన్నుగా చూపించడం ఇంతవరకు నేను వీడియోస్లో చేయలేదు. అందరూ ఏమనుకుంటారు అన్న ఉద్దేశంతో అనమాట. కాదండి, మనం మనలాగానే ఉండాలి. మనం మాట్లాడే స్టైలు మనం మార్చొద్దు. ఎలా మాట్లాడతామో ఎలా ఉంటామో అది మాత్రమే చూపిస్తే జనాలు బాగా కనెక్ట్ అవుతారు. మనకి మంచి ఫాలోవర్స్ అంటే మంచి సబ్స్క్రైబర్స్ మనకి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో డైలీ వీడియోస్ పెట్టడం ఖచ్చితంగా ఉండాలి. అలాగే కొత్తగా ఇప్పుడు ఛానల్స్ పెట్టి సక్సెస్ అవ్వాలి త్వరగా అనుకుంటే కనుక షార్ట్స్ పెట్టండి. డైలీ 2 షార్ట్స్ ఒక వీడియో పెట్టండి, లేకపోతే షార్ట్స్ ఒక 3 పెట్టండి. కానీ 4 అవర్స్ 4 అవర్స్ గ్యాప్ ఉంచి పెట్టండి. లేకపోతే వెంట వెంటనే పెట్టేయడం వల్ల యూట్యూబ్ కూడా ఏ వీడియో ప్రమోట్ చేయాలో కూడా యూట్యూబ్కి కూడా అర్థం అవుతుంది అనమాట. అందుకని ఒక 4 అవర్స్ గ్యాప్ ఇచ్చి ఒక్కొక్క వీడియో అప్లోడ్ చేయండి. షార్ట్స్ అయితే మీకు ఒక రెండు రెండు పెడితే చాలు. డైలీ డైలీ టైమింగ్ పెట్టుకోండి, ఒకే ఒక టైమింగ్ అనమాట. 4 అవర్స్ గ్యాప్ ఉండాలి. నేనైతే ఇప్పుడు ఒక షార్ట్ వీడియో డైలీ మార్నింగ్ 12 o'clockకి ఒక షార్ట్ వీడియో, 3 o'clock ఒక షార్ట్ వీడియో, 8 o'clockకి ఏమో ఫుల్ వీడియో పెట్టడానికైతే నేను పెట్టుకున్నాను. కానీ నాకైతే వీలు అవ్వటం లేదనమాట అలా పెట్టడానికి. అంటే నాకు వీలైనప్పుడల్లా పెడుతున్నాను. అందుకే నాకు వ్యూస్ అలా కొన్ని ఫుల్ వీడియోస్ వ్యూస్ పెరుగుతున్నాయి అనుకుంటున్నాను. ఈలోపు నాకు ఏదో ఒక ఏంటంటే ఎవరు ఛానల్ పెట్టిన తర్వాత ఆపేయాలని ఎవరు అనుకోం కదా. కానీ ఏమవుతుందంటే ఏదో ఒక హెల్త్ ఇష్యూస్, లేకపోతే ఏదైనా బయటకు వెళ్ళడం, లేకపోతే ఊరికి వెళ్ళటం, ఇలా ఏ ఒక ప్రాబ్లమ్స్ వల్ల నేను చేయలేకపోతూ ఉంటున్నాను అనమాట వీడియోస్ కంటిన్యూస్గా. లేకపోతే నాకు సక్సెస్ వచ్చేది. నెక్స్ట్ వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు వినేసి మనకి ఈ వీడియో బాగాలేదు ఆ వీడియో బాగాలేదు అది కాదండి. మనం డైరెక్ట్ యూట్యూబ్లోనే పెట్టాలి. యూట్యూబ్లో ఒకే కంటెంట్ పెట్టాలి. కుకింగ్ అయితే కుకింగే, లేకపోతే వ్లాగ్స్లో కుకింగ్ అయితే చక్కగా కుకింగ్ చేస్తూ మాట్లాడుతూ వ్లాగ్స్ అంతా చూపిస్తూ నీట్గా కుకింగ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. మనం ఏం చేస్తున్నామో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ అదే కంటిన్యూస్గా చేసుకుంటూ వెళ్ళాలి. అలాగే టిప్స్ అయితే ఓన్లీ టిప్సే పెట్టుకోండి. బ్యూటీ టిప్స్ అయితే బ్యూటీ టిప్సే పెట్టుకోండి. అలాగే కిచెన్ టిప్స్ అలాంటివి చెప్తారు కదా, అలా అది ఒక్క కంటెంట్ పెట్టుకున్నామంటే కంటిన్యూస్గా అదే మనం చేస్తూ ఉండాలన్నమాట. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే నేను అలాగే ఒక 400 వీడియోస్ డిలీట్ చేశానండి. ఎంత కష్టపడి చేశానంటే అసలు కుకింగ్ మంచి మంచి రెసిపీస్ చేశాను. అసలు నాకు ఆ టైంలో నాకు సక్సెస్ అవ్వట్లేదు, ఏం చేయాలి అని ఎవరు ఏం చెప్తే అదే చేశాను. ఒక యూట్యూబ్ ఛానల్లో చూశాను అనమాట. కంటెంట్ మీరు వ్లాగ్స్ ఇప్పుడు వెళ్తున్నాయి, కుకింగ్ వెళ్ళట్లేదు అనేసరికి కుకింగ్ అయితే మీరు వ్లాగ్స్ చేయాలనుకుంటే కనుక ఛానల్లో 2 రకాల కంటెంట్ అయితే ఉండకూడదు, ఒకే కంటెంట్ ఉండాలి అనేసరికి నేను ఒక 400 Cooking videos అయితే డిలీట్ చేసేసి మళ్ళీ వ్లాగ్ స్టార్ట్ చేశాను. మనకు వ్లాగ్స్ స్టార్ట్ చేసిన దాకా ఉండి వ్లాగ్స్ వెళ్తున్నాయా అంటే లేదు. ఇంక ఇప్పుడైతే ఇంకా నేను షార్ట్సే Cooking videos చేస్తూ వ్లాగ్స్లో కుకింగ్ ప్లస్ ఇది వ్లాగ్స్ లాగా చేస్తూ Cooking videos కూడా చేస్తున్నాను అనమాట. ఇలా ఈ 3.5 ఇయర్స్ నాకు ఇలా జరిగింది. మీరు కూడా యూట్యూబ్ ఛానల్ పెట్టాలంటే నేను ఏం ట్రైపోడ్ పెట్టి చెప్తాను. కుకింగ్కి అయితే ట్రైపోడ్ నేను ఇప్పుడు పెడతాను లింక్, నేను చూపిస్తాను. ఆ ట్రైపోడ్ తీసుకోండి. మైక్ కూడా నేను చెప్తాను, బోయా M1 mic అని ఒకటి ఉంటుంది, అవి కూడా నేను లింక్స్ పెడతాను. మీకు కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. ఇప్పుడు నేను చెప్పిన మైకే కరెక్ట్, నేను చెప్పిన ట్రైపోడే కరెక్ట్ అని చెప్పట్లేదు. యూట్యూబ్ ఛానల్లో చక్కగా సెర్చ్ చేయండి, ఏ ట్రైపోడ్ బాగుంటుంది కుకింగ్ ఛానల్కి, ఏ మైక్ అయితే బాగుంటుంది, ఇవన్నీ కూడా మంచి మంచి ఛానల్స్ ఉన్నాయి. చక్కగా యూట్యూబ్ ఛానల్ని చూసి తెలుసుకోవచ్చు. కానీ నేను యూస్ చేసేది చెప్తున్నాను. ఒక 3.5 ఇయర్స్గా నేను ఒక 2 ట్రైపోడ్లు అయితే వేస్ట్గా కొన్నాను అనిపించింది అనమాట. తర్వాత ఇది తీసుకున్నాను. ఇది చాలా బాగా, ఈ ట్రైపోడ్ చూస్తున్నారు కదా, ఇది కుకింగ్ ఛానల్ అయితే చాలా బాగుంటుంది. ఫోన్ అసలు మొబైల్ పడకుండా చాలా కరెక్ట్గా స్టిఫ్గా ఉంటుందన్నమాట ఇది. దీని లింక్ కూడా నేను ఇస్తాను. మైక్ అయితే ఫస్ట్ వైరు ఉండే మైకే తీసాను, తర్వాత ఇప్పుడైతే వైర్లెస్ మైక్ అయితే తీసాను. ఇది కూడా పాడైపోయింది అనమాట. ఏమైందంటే కింద పడిపోయింది, అందుకని పడిపోయింది. కానీ వర్క్ అవుతుంది, పనిచేస్తుంది అనమాట. యూజ్ చేస్తున్నాను. ఇలా ఉన్నా కూడా ఇది వర్క్ అవుతుంది, మంచిగానే వస్తుంది. ఇప్పుడు ఈ మైక్తోనే నేను వాయిస్ ఇస్తున్నాను. ఇంకా యూట్యూబ్ ఛానల్ గురించి పెట్టాలనుకున్న వాళ్ళు కామెంట్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు తెలిసినవి నేను షేర్ చేస్తాను. నన్నే అడగ అవసరం లేదండి. యూట్యూబ్ ఛానల్లో బోల్డ్ అని వీడియోస్, టెక్ ఛానల్ అయితే అన్నీ చూడకండి. కొన్ని మంచి టెక్ ఛానల్స్ ఉంటాయి. Sai Krishna tech channel, Madhu rock tech channel, ఇలాంటి కొన్ని మంచి ఛానల్స్ ఉన్నాయి. అవి మాత్రం ఫాలో అవుతే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఇంకా ఈ వీడియో నచ్చితే ప్లీజ్ నాకు కామెంట్ చేయండి. Thank you for watching. Bye.